చైనా ఒకటే చెప్పింది, పాకిస్తాన్ నీ పొజిషన్ ఇది, ఆర్థికంగా అడుక్కుంటున్నావు అని ఒకటి. దీనికి ఒక ఉదాహరణ నేను చెప్తానండి. రీసెంట్గా పాకిస్తాన్ ఏం చేస్తుందంటే కరాచీ నుంచి పెషావర్ వరకు ఒక రైల్వే ప్రాజెక్టు ఇంప్లిమెంట్ చేస్తుంది. కొన్ని బిలియన్ డాలర్ల ప్రాజెక్ట్ అనమాట, ఏడు బిలియన్ డాలర్ల ప్రాజెక్ట్ అది. ఈ ప్రాజెక్టుకి చైనాని లోన్ అడిగితే నేను ఇవ్వను, నువ్వు అడిగిన ఇంట్రెస్ట్ నేను ఇవ్వను, ఏడీబీ దగ్గరికి వెళ్ళి ఇంకో బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అని చెప్పింది. సో లోన్ని రిజెక్ట్ చేసింది. కాబట్టి ఈ విషయాన్ని మనం చూసుకోవాలి. కాబట్టి మళ్ళీ ఇంకోటి, పాకిస్తాన్ వదిలించుకుంది చైనా అని చెప్పడానికి ఇంకొక పెద్ద ఉదాహరణ ఏంటంటే, Indian prime minister Shanghai Cooperation Organisation సమ్మిట్కి వెళ్తే అక్కడ పహల్గాము ఖండించడం జరిగింది చైనా కూడా. అంటే ఏంటి, పాకిస్తాన్ చేసిన పహల్గామ్ అటాక్ని చైనా దేశంలో చైనా కో చైనా అధ్యక్షురాలుగా వ్యవహరిస్తున్న ఎస్సీఓ క్రిటిసైజ్ చేసింది. అంటే పాకిస్తాన్ ఇంకా పక్కన పెట్టేసినట్టే ఏదో అలాగా. కాబట్టి పాకిస్తాన్కి ఈరోజు ప్రపంచ పటంలో దాని స్థానం ఏంటో తెలియవచ్చింది కిమ్ జాంగ్ ఉన్ వెనకాల పడేసేటప్పటికి, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ పుతిన్ ఎవరో పట్టించుకోకపోయేటప్పటికి. కాబట్టి ఇంకా పాకిస్తాన్ని ఇటు అమెరికా పట్టించుకోదు, చైనా పట్టి అమెరికా ఎందుకు పట్టించుకోదు, ఇండియాతో అదే ట్రేడ్ డీల్ ఎట్టి పరిస్థితుల్లో కుదుర్చుకోవాల్సిందే. కాబట్టి అసిమ్ మున్నీర్ని, షాబాజ్ షరీఫ్ని పాకిస్తాన్ అడిగిస్తే తీసుకుందనుకోండి, ఇండియా ఒప్పుకోదు, మోడీ ఒప్పుకోరు. కాబట్టి దాన్ని పక్కన పెట్టి రావాల్సిందే, దిక్కు లేదు. కాబట్టి చైనా ఇటు చైనా ఇటు అమెరికాలు రెండూ పాకిస్తాన్ వదిలించుకున్నాయని విడాకులు ఇచ్చినాయని చెప్పవచ్చు. కాబట్టి ఇండియాకి ఇది ఒక అద్భుతమైన అవకాశం.